BR9 TV Telugu news channel కు స్వాగతం. సాక్షి పత్రికపై ధ్వజమెత్తిన జేసీ. ఇటీవల జేసీ ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో చేరుతున్నాడంటూ దుష్ప్రచారం చేసిన సాక్షి పత్రికపై జేసీ ప్రభాకర్ రెడ్డి సెటైర్లు విసిరారు. ఉన్నది ఒక పత్రిక, పైగా వైఎస్ఆర్సీపీ అనేది పొలిటికల్ పార్టీనా అంటూ ఫైర్ అయ్యారు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక మునిగిపోయే నావా అని, అందులోని చేరాలని ఎవరు అనుకోరని ఆయన అన్నారు.
చెప్పండి, ఏం చేయాలి? అది ఒక పార్టీని మీరు అనుకుంటున్నారా? గన్మెన్ లేకుండా తిరుగుతున్నాం నేను, నా కొడుకు. ఎందుకు? పబ్లిక్ సరిపోదు, ఇష్టపడదు. ఈరోజు మనం అంటానే మాటలు, నేను జగన్ కూడా మన జగన్ ఆ మాటలు అనద్దు దయచేసి, ఒప్పుకోరు. మాధవ, బాంబులు చూడలేదా నాయన? నువ్వు కొడవళ్ళు చూడలేదా నాయన? మీ హయాంలో ఇప్పుడు ఉన్నాయా బాంబు? ఇప్పుడు గొడవలు ఉన్నాయా? ఎందుకు లేవు? అసహించుకుంటారు. నువ్వు కోపాలు అంటాను, బలి అంటే కూడా ఎవరు ఇవ్వడంలే. నేనేదో రఫా రఫా అన్నానంటే ఎందుకన్నానంటే పద్ధతి బాగలేదని అన్నాను. కానీ వద్దు, రఫా రఫా అంటే నేను కూడా ఉన్నాను ఊర్లో, ప్రమాణం దేవునితోడు, నా పిల్లలతోడు. ఈరోజు no leader in the village. నేను రోజు చెప్తున్నా మా వాళ్ళకే, స్టోర్ సరిగా పెట్టాల్సిందే, అంగన్వాడీ చూడాల్సిందే, పనికి ఆహారం చూడాల్సిందే, లేకపోతే దాంట్లోనే మనం మైనస్. ఎవరు ఏది ఒప్పుకోరో మీరు పోండి, నేను పార్టీగా పోండి, నేను వద్దను.